చూద్దామండి అసలు ఈ నాణ్యత ఎట్లా ఉన్నది అన్నది. ఇగోండి ఇది ఓ బాబాయ్, ఇగో చూడండి, ఇది ఇది ఇదిగా ఇది ఇది ఇదిగా చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోతుందో వేలు. ఇది ఇది ఇదిగా ఊరికినే లేచిపోతుంది ఇది. ఇవ్వండి అలా డాకులు వేసిపోయింది చూడండి. ఇది దీన్ని రోడ్డు అంటారండి ఎవరన్నాను. ఇది రోడ్డు అనేది ఇది ఎన్నాళ్ళు మండుద్దండి ఈ రోడ్డు. ఇది ఇది ఊరికినేగో బాబాయ్ చూసారండి. ఇది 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 ఇదండి ఈ రోడ్ల పరిస్థితి సంగతి ఇలా ఉంది. ఇది లేచిపోతుందండి. ఎంత దారుణం అండి ఈ మోసాలు. ఇది ఈ ప్రాంతాల్లో ఇది తీస్తే ఇక రోడ్డే ఉండదండి. ఇది ఎంతో లేదు, ఆ పక్క కూడా ఇలాగే ఉంది. కర్మ కాకపోతే చూద్దామండి అసలు ఈ నాణ్యత ఎట్లా ఉన్నది అన్నది. ఇగోండి ఇది ఓ బాబాయ్, ఇగో చూడండి, ఇది ఇది ఇదిగా ఇది ఇది ఇదిగా చూడండి ఎంత లోపలికి వెళ్ళిపోతుందో వేలు. ఇది ఇది ఇదిగా ఊరికినే లేచిపోతుంది ఇది. ఇవ్వండి అలా డాకులు వేసిపోయింది చూడండి. ఇది దీన్ని రోడ్డు అంటారండి ఎవరన్నాను. ఇది రోడ్డు అనేది ఇది ఎన్నాళ్ళు మండుద్దండి ఈ రోడ్డు. ఇది ఇది ఊరికినేగో బాబాయ్ చూసారండి. ఇది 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 ఇదండి ఈ రోడ్ల పరిస్థితి సంగతి ఇలా ఉంది. ఇది లేచిపోతుందండి. ఎంత దారుణం అండి ఈ మోసాలు. ఇది ఈ ప్రాంతాల్లో ఇది తీస్తే ఇక రోడ్డే ఉండదండి. ఇది ఎంతో లేదు, ఆ పక్క కూడా ఇలాగే ఉంది. కర్మ కాకపోతే.